నిన్న కూడా గిట్లే చేప, ఫస్ట్ చేప అట్లేమైంది. అమ్మా ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ రవ్వ పడ్డది మనకు. కానీ నిన్నటి గాలివారానికి అయితే అందరు ఊరలన్నీ చుట్టుకున్నాయి. నిన్న గాలివారం ఘోరంగా లేచింది కదా, అందరు ఊరలన్నీ చుట్టుకున్నాయి. ఈ మధ్యలోనే చేపలు కూడా కొన్ని ఊరలో చూడలే, సాయంత్రం తీసాం మళ్ళీ చేపలు. ఎందుకంటే గాలివారం మస్తు ఘోరతి ఘోరంగా వచ్చింది, వర్షం కూడా ఘోరంగా పడ్డది. పొద్దున చాలా మంది చూడలే, సాయంత్రమే చూసారు మళ్ళీ. ఇలా అయితే ఎవరికి చేపలు పడాయి, ఒక 5-6 కిలోలు 10 కిలోలు పడతాయో పడేవో కూడా డౌటే. ఎందుకంటే వలన్నీ చుట్టుకున్నాయి, కరివేనే మొత్తం ఏడికాడికి. నిన్న కూడా గిట్లే చేప, ఫస్ట్ చేప అట్లేమైంది. ఇయ్యలు కూడా అట్లే పోతాండి. ఇగో ఇది మన ఫస్ట్ చేప. దా బయటికి రా, బయటికి రా. కొంచెం పడ్డది, మరి ఉంటుందో ఉండో డౌటే. అబ్బో కొంచెం పడ్డది, కొత్త కంపాలు ఇరుక్కున్నాయి కింద. ఇలా హ్యాండ్ గ్లౌజ్ పెట్టుకుని మర్చిపోయినా, అది ఇంటికన్నా పెట్టినా ఆగం ఆగం వచ్చిన, మళ్ళీ గాలివారం ఇట్లా ఎత్తాను భయపడి వచ్చిన. ఏమంటా పడుతుంది దెబ్బకి. అయ్యో అటు ఇటు ఒక 50 కిలోలు పడ్డా చాలు, నాకు ఎక్కువ ఆశ కూడా లేదు, ఎందుకంటే పడాయి కాబట్టి. 50 కూడా పడాయి ఖచ్చితంగా. ఏమైనా అదృష్టం ఉంటే ఈ ఊరకు మాత్రమే, మిగతా ఊర పడితే నమ్మకం అయితే లేదు నాకు. ఎందుకంటే అంతా నాకు కర్రీ చుట్టుకపోయినాయి, ఇదంతా కంపెనీ మళ్ళీ ఇది కూడా. ఇంకా గిట్లా ఉండాలి చేప. యబ్బా. ఇంత ఇంత సైజు ఉంటే జబ్బరాసు ఒక 10 పడితే చాలు, 30 కిలోలు అవుతాయి. అమ్మో స్కోపం మీద ఇది ఎట్లా చేద్దాం? అమ్మా ఓ ఘోరంగా బ్యాక్తాంది. అమ్మ ఇది దేని ఇష్టం, ఇది దేని ఇష్టం అసలు. ఇట్లాంటివి పడాలి సార్, పడ్డకాడికైనా ఏం కాదు. ఓహో తోకలకెళ్ళి బ్లడ్ వెళ్తాను.
దీన్ని నిమ్మలంగా లోపల పెడితే ఇప్పుడు ఎంత అని చెప్తాయేమో ఇది. కొట్టి కొట్టి కొట్టి. ఇది ఏం చేపని అర్థమవుతుంది మళ్ళీ. ఇరికే. జస్ట్ మిస్ అయితే పోతా ఉండే. వాళ్ళు ఎట్లయినా కంపల పడ్డది. సినిగితే నాలుగైదు కన్నెలు తెగితే కావచ్చు, కానీ చేపను కొనియద్దు. ఇప్పుడు ఒక్క చేప పోతే 200 పోయినట్టు, 250, 200 పోతాయి ఇది. అందుకనే కొంచెం జాగ్రత్త తీయాలి. నిన్ననే స్టార్టింగ్ ఒక చేప కూడా పెట్టినా. వచ్చింది. ఇప్పుడే పడ్డాయి ఫ్రెండ్స్. మంచిగా జాగ్రత్త జాగ్రత్త. అమ్మ తోడు, అది సంచా చేపనా? వెనుక వాళ్ళ సంచి ఇరుక్కున్నా. దీంతో ఐదో పీస్ మనకు పడ్డాయి. తెల్ల చేపలు బురకాలు రెండు పడ్డాయి. దీంతో ఐదో పీస్ ఇది. ఓహో బేబీ కంట్రోల్. ఒకటి మా కింద మొత్తం కంప. కింద అసలు కంపొత్తులే అసలు. చెట్లే మొత్తం ఇరిగొత్తానే ఇరిగొత్తా. దీంతో ఆరో పీసు. ఒక్క మనకు 30 పీసులు చిల్లర పడాలి. 30 పీసులు చిల్లర పడితే ఏం కాదు అటు ఇటు.
అయ్యా ఆరో పీస్. బాబు, రెండే ఈకల మీద ఉన్నది ఇది. రెండే రెండు ఈకల మీద ఉన్నది. ఇట్లా అంటే ఈ సైజు పడాల్సింది కాదు ఇది. నోట్లే వలిరికించుకొని పడ్డది. ఇగో. మళ్ళీ తోక కిరికింది అంతా. ఇగో తోక కిరికింది, లేకుంటే ఆగపో. ఇగ్గ తోక సాగం దిగింది పాపం. ఇగో ఇది ఈ సైజు మన 9 వేల పడాల్సింది కాదు, ఇది 8 వేల సైజు పడ్డది. నోట్లే కన్ను ఇరికించుకొని పడ్డది. ఇంకోటి పడ్డది. హైలైట్. ఇట్లా పడాలి చేపలు. ఇట్లా పడితే అటు ఇటు కొంచెం మంచిగా ఉండు. వామ్మో, తక్కువ టైట్ లేదు ఇక్కడ. కానీ ఈ వల మాత్రం 100% పనిచేయదు. అయిపోయింది వల పని అయిపోయింది. ఇక మళ్ళీ ఒక 30,000 పెట్టుకోవాల్సిందే. మళ్ళీ 30,000 పెట్టుకుంటే మళ్ళీ ఒక 5-6 సార్లు పని చేస్తుంది. తిప్పుతుంది. కంప పడేసరికి తీయనీకి వస్తలేదు, గట్టిగా తట్టింది కింద. ఇంత కరివేనింది. ఎక్క వలలు మొత్తం కంపల పడ్డాయి. ఏమైతే ఏం అర్థమవుతుంది అస్సలకి. ఓహో ఓహో, తీసినాక ఎగురుతాను. ఎందుకో చేతిలో చేపలే ఉండలేవు అసలు. కర్రగా ఉన్నది. రవ్వు. ఇక నల్లగా ఉన్నది బొచ్చ లెక్క. మొత్తం కంపలకే వస్తుంది. వల మొత్తం కంపలకే వస్తుంది. గాలి ఎక్కువయ్యేసరికి చేపలేమో అని మొత్తం వల మొత్తం కంప సైడ్ వస్తుంది. కంప సైడ్ కొట్టుకోపోతుంది. కింద ఒక షాప్ ఉంది, కానీ వల మొత్తం కంపల పోతాం. ఉరుక్కు. వెనక కొట్టలేకపోతాను కాలుతో అసలు. కాళ్ళకు గుంజుతానే కొట్టి కొట్టి. ఇక మొత్తం కంపలే పడ్డాయి ఇక. ఎంత ట్రై చేసినా కూడా ఆగాలి.
తాకింది. అటు సైడ్ మొత్తం వల మొత్తం చుట్టుకపోయింది. అసలు పోయింది అనుకున్నా నేనైతే. మొత్తం కింద మొత్తం కంపనే ఉండే. ఓహో ఓహో. అరే వచ్చింది. హాయ్. వచ్చింది. చేపల బండి కూడా వచ్చింది. ఓహో ఓహో.